ఆయుధం, ఒకే ఒక్క ఆయుధం చైనాకు చెమట్లు పట్టిస్తోంది. అది సృష్టించే వినాశనాన్ని తలుచుకుంటేనే గుండెల్లో రైళ్లు పరిగెట్టేలా చేస్తోంది. అదే హీమార్స్. తైవాన్ను స్వాధీనం చేసుకోవాలనే పట్టుదలతో కనిపిస్తున్న చైనాకు ఆ వెపన్ నిద్రలేని రాత్రులు మిగిలిస్తోంది. ఆ భయంతోనే సైనిక విన్యాసాలు చేపట్టింది. అసలు హీమార్స్ ఎందుకంత డేంజరస్? చైనా టెన్షన్ ఏంటి? అమెరికా మీద అంత కోపంతో ఊగిపోయేది అందుకేనా?
డ్రాగన్ కంట్రీ గుండెల్లో రాకాసి హిమార్స్. హిమార్స్ తలచుకుంటేనే చైనాకు వణుకు. తైవాన్ను ఆక్రమించేందుకు చైనా దూకుడు. హిమార్స్తో చైనాకు నిద్రలేని రాత్రులు. అసలు హిమార్స్ ఏంటి? అంత పవర్ఫుల్లా? చైనా తైవాన్ మధ్య ఉద్రిక్తతలు రోజురోజుకు పెరుగుతున్నాయి. 2027 నాటికి ద్వీప దేశాన్ని ఆక్రమించుకుని తీరాలని చైనా పట్టుదలతో కనిపిస్తోంది. ఇప్పటికే తైవాన్ చుట్టూ సముద్ర జలాల్లో భారీగా బలగాలను మోహరించింది. అయితే యుద్ధమే వస్తే తాము కూడా పాల్గొంటామని జపాన్ సవాల్ విసిరింది. ఇలాంటి ఉద్రిక్తతల మధ్య తైవాన్తో దాదాపు 1,00,000 కోట్లతో ఆయుధ ఒప్పందం కుదుర్చుకుంది అమెరికా. దీంతో డ్రాగన్ కంట్రీకి మండిపోయింది. తైవాన్ చుట్టూ సముద్ర జలాల్లో ఆ దేశ భూభాగాలు టార్గెట్ అయ్యేలా మిషన్ జస్టిస్ 2025 పేరుతో సైనిక విన్యాసాలు చేపట్టింది. చైనా ఆర్మీకి చెందిన త్రివిధ దళాలు ఇందులో పాల్గొన్నాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు కీలక విషయం తెర మీదకొచ్చింది. తైవాన్ను భయపెట్టడానికి కాదు, తమ భయాన్ని తొలగించుకునేందుకు చైనా ఈ విన్యాసాలు చేపట్టింది. ఒకే ఒక్క ఆయుధం చెమటలు పట్టిస్తోంది. డ్రాగన్ కంట్రీకి ఆ రేంజ్ భయాన్ని పరిచయం చేసిన వెపన్ హిమార్స్. యుద్ధమే వస్తే దీన్ని ఎలా ఎదుర్కోవాలనే దానికోసమే మిషన్ జస్టిస్ నిర్వహించినట్లు తెలుస్తోంది. హిమార్స్ అంటే high mobility artillery rocket system, M142 model అంటారు దీన్నే. లాక్హీడ్ మార్టిన్ కంపెనీ తయారు చేసిన ఈ ఆయుధం multiple launch rocket system, light weight mobile version. HIMARS అనేది ట్రక్ మీద ఉండే రాకెట్ లాంచర్. లక్ష్యాలను చాలా ఖచ్చితంగా తాకుతుంది. ఫైరింగ్ చేసిన వెంటనే చోటు మార్చేస్తుంది. షూట్ అండ్ స్కూప్ అనేది అందుకే. ఈ గుణంతో ఇది శత్రువుకు చిక్కడం దాదాపు అసాధ్యం. ఇలాంటి ఆయుధాలు తైవాన్ దగ్గర ఉంటే ఎప్పటికైనా ఇబ్బందే అని చైనా భయపడుతోంది. తైవాన్తో యుద్ధం చేయాల్సి వస్తే సముద్రం దాటి చైనా సైన్యాన్ని పంపించాల్సి ఉంటుంది. అప్పుడు అన్ని ఆయుధాలను చైనా ఒకే చోట మోహరించాల్సి ఉంటుంది. అప్పుడు హిమార్స్ నుంచి ప్రమాదం పొంచి ఉండడం ఖాయం. చైనాకు చెందిన పోర్ట్లు, నౌకలు, సరఫరా మార్గాలు, రాకెట్ బేస్లను ఎక్కడో ఉండి హిమార్స్ ఖచ్చితంగా దాడి చేస్తుంది. అదే జరిగితే ప్రమాదంలో పడతామన్నది చైనా ప్రధాన భయం. హిమార్స్ బరువు 13.5 టన్నుల నుంచి 16.25 టన్నుల వరకు ఉంటుంది. పొడవు 6.94 నుంచి 7.8 మీటర్లు, వెడల్పు 2.4 మీటర్లు, ఎత్తు 2.9 మీటర్లు. హిమార్స్ చూడ్డానికి చిన్నదే అయినా అది క్రియేట్ చేసే విధ్వంసం చాలా భయంకరంగా ఉంటుంది. తైవాన్ దగ్గర ఈ ఆయుధాలు ఉంటే దాడి చేయడం చైనాకు చాలా కష్టం. దీంతో ముందుగానే వాటిని టార్గెట్ చేసుకుంటోంది. జస్టిస్ మిషన్లో భాగంగా చైనా చేసిన ప్లాన్ ఇదే. ఆ సైనిక విన్యాసాల్లో ఈ ఆయుధాలనే డ్రాగన్ కంట్రీ టార్గెట్ చేసుకుంది. ఇప్పుడు కూడా తైవాన్ చుట్టూ చైనా చేస్తున్న వార్ ప్రాక్టీసింగ్ లోనూ హిమార్స్ లక్ష్యంగా కనిపిస్తోంది. తైవాన్ చుట్టూ భారీగా యుద్ధ నౌకలను మోహరించిన చైనా తైవాన్కు వెళ్లే ప్రతి షిప్ను చెక్ చేస్తోంది. అందులో హిమార్స్ ఉన్నాయా లేదా అని ఆరా తీస్తోంది. ఇకటు అమెరికాకు వార్నింగ్ ఇచ్చేది కూడా అందుకే. తైవాన్కు హిమార్స్ అందిస్తే ఊరుకునేది లేదని చైనా ఖరాఖండిగా చెప్పేస్తోంది. ఓవరాల్ గా హిమార్స్ అనేది చైనాకు పీడకలలా కనిపిస్తోంది. తైవాన్ను గెలవాలంటే ముందు హిమార్స్ ను దాటాలి. ఆ రేంజ్ భయం క్రియేట్ అయింది. దీంతో చైనా చేస్తున్న ప్రయత్నాలు, ప్రాక్టీస్లు అన్నీ ఇన్ని కావు. రష్యా లాంటి దేశానికే హిమార్స్ చుక్కలు చూపించింది. యుక్రెయిన్ పైచేయి సాధించేలా చేసింది. ఇప్పుడు యుద్ధం మొదలు పెడితే తమకు కూడా ఇలాంటి పరిస్థితే ఖాయమని చైనా భావిస్తోంది. హిమార్స్ భయాన్ని మోస్తోంది.
రష్యాతో యుద్ధంలో యుక్రెయిన్కు హీమార్స్ కొండంత అండగా కనిపించింది. రష్యా లాంటి ఓ దేశం ఓ సమయంలో వెనక్కి అడుగు వేసిందంటే అది హీమార్స్ వల్లే. ఇంతకీ రష్యాను హీమార్స్ ఎలా ఇబ్బంది పెట్టింది? ఇప్పుడు చైనాకు ఎలా సవాల్గా మారే అవకాశం ఉంది?
హిమార్స్ మామూలు ఆయుధం కాదు. ఓ సమయంలో రష్యానే భయపెట్టింది. 4 ఏళ్ల కింద యుక్రెయిన్ మీద రష్యా యుద్ధం మొదలుపెట్టినప్పుడు 3 రోజుల్లో ముగిసే వార్ అనుకున్నారంతా. కట్ చేస్తే యుక్రెయిన్ చుక్కలు చూపించడం స్టార్ట్ చేసింది. రష్యాను ఢీకొట్టడంలో, కంట్రోల్ చేయడంలో హిమార్స్ ఆయుధాలు కీలక పాత్ర పోషించాయి. ఆ యుద్ధంలో హిమార్స్ కీలక ప్రభావం చూపించింది. 2022లో హిమార్స్ ఆయుధాలు ఉపయోగంలోకి రాగా రష్యా ఆర్టిలరీ ఆధిపత్యాన్ని ఇది దాదాపుగా చెరిపేసింది. రష్యా ఆయుధ గోదాములు, కమాండ్ సెంటర్లు, సైనిక శిబిరాలతో పాటు బ్రిడ్జిలను కూల్చేసింది హిమార్స్. వంతెనలు, రైల్వే హబ్లు, కాన్వాయ్లను లక్ష్యంగా చేసుకోవడంతో రష్యా సరఫరా మార్గాలు దెబ్బతిన్నాయి. దీంతో ఓ స్థాయిలో చాలా ఇబ్బంది పడింది. డాన్బాస్ లాంటి ప్రాంతాల్లో కాల్పుల తీవ్రతను రష్యా తగ్గించాల్సొచ్చింది. ఫ్రంట్ లైన్ నుంచి 70 నుంచి 80 కిలోమీటర్లు వెనక్కి తగ్గాల్సొచ్చింది. షూట్ అండ్ స్కూప్ సామర్థ్యంతో రష్యాకు హిమార్స్ పెద్ద తలనొప్పిగా మారింది. ఈ పరిణామాలే ఇప్పుడు చైనాకు టెన్షన్ తెప్పిస్తున్నాయి. యుద్ధం చెయ్యాల్సి వస్తే హిమార్స్ ను ఎలా ఎదుర్కోవాలో ప్రాక్టీస్ మొదలుపెట్టింది. తైవాన్తో ఆయుధ ఒప్పందంలో భాగంగా 82 హిమార్స్ లాంచర్లు, 420 ATACMS missiles America supply చేయబోతోంది. హిమార్స్ సాయంతో 70 కిలోమీటర్ల వరకు చిన్న రాకెట్లను ఫైర్ చేయొచ్చు. పెద్ద ATACMS missiles తో 300 కిలోమీటర్ల దూరం టార్గెట్ వరకు చేరుకోవచ్చు. ఇదే ఇప్పుడు చైనా భయానికి ప్రధాన కారణం.
తైవాన్ నుంచే చైనా భూభాగంలోని ఆర్మీ బేస్లు, పోర్ట్లను టార్గెట్ చేయొచ్చన్నమాట. పైగా హిమార్స్ ను గుర్తించడం చాలా కష్టం. పట్టుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. దీంతో తైవాన్ది పై చేయి అయ్యే అవకాశముంటుంది. దీన్ని కంట్రోల్ చేయడానికి చైనా ప్రయత్నాలు మొదలుపెట్టింది. యుద్ధమే చేయాల్సి వస్తే హిమార్స్ మాత్రమే ప్రధాన లక్ష్యం అన్నట్లుగా డ్రాగన్ తీరు కనిపిస్తోంది. ఇకటు తైవాన్తో పాటు ఫిలిప్పీన్స్, ఆస్ట్రేలియా కూడా హిమార్స్ లాంచర్లను అమెరికా అందిస్తోంది. ఇది కూడా చైనాకు మరో టెన్షన్ తీసుకువస్తోంది. దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడుకు కళ్లెం వేసే అవకాశం ఉంటుంది. దీంతో ప్రత్యేకంగా సైనిక విన్యాసాలు చేపట్టిన చైనా ఆ ఆయుధాన్ని ఎదుర్కోవడంపై ప్రాక్టీస్ చేసింది. ఇది చాలు డ్రాగన్ కు హిమార్స్ క్రియేట్ చేసిన భయమేంటో చెప్పడానికి.